శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల, సుంకేశుల ప్రాజెక్టుల నుంచి వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతోంది. శ్రీశైలంలోకి రెండు లక్షల పదివేల రెండు వందల ఎనభై ఆరు క్యూసెక్కులు చేరుతోంది. నాలుగు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం నుంచి అవుట్ఫ్లో రెండు లక్షల తొమ్మిది వేల మూడు వందల పదిహేడు క్యూసెక్కులుగా ఉంది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి ముప్పై వేల ఆరు వందల అరవై ఐదు క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. నాలుగు స్పిల్వే గేట్ల ద్వారా లక్షా ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది క్యూసెక్కులు నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులకు చేరింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల నాలుగు పాయింట్ మూడు ఐదు టీఎంసీలుగా కొనసాగుతోంది. అటు నాగార్జున సాగర్ జలాశయం ఇన్ఫ్లో లక్షా డెబ్బై ఏడు వేల నూట డెబ్బై మూడు క్యూసెక్కులు కాగా పద్దెనిమిది క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేరకెత్తి లక్షా ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై నాలుగు క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు.